ఈ వీడియోలో శ్రీకరాయిల్ బిజినెస్ యొక్క హైలైట్స్ గురించి మాట్లాడుకుందాం. ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో లేనటువంటి మంచి హైలైట్స్ అనేది, మంచి బెనిఫిట్స్ అనేవి ఈ శ్రీకరాయిల్ వెల్ఫేర్ మార్కెటింగ్ సర్వీస్ అనే బిజినెస్లో మనకి ఉన్నాయి. వాటి గురించి ఒక్కొక్కటిగా డిస్కస్ చేసుకుందాం. ముందుగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనకి రకరకాల ప్రొడక్ట్స్తో కంపెనీస్ ఉంటూ ఉంటాయి. హెల్త్ కేర్ ఉంటాయి, అలాగే కాస్మెటిక్స్, FMCG ఉంటాయి. మనకి ఈ శ్రీకరాయిల్ వెల్ఫేర్ మార్కెటింగ్ సర్వీసెస్ చేసి ప్రొడక్ట్ వచ్చేసి gold, pure gold and diamond కాంబినేషన్లో ఇక్కడ ప్రొడక్ట్స్ని డైరెక్ట్ సెల్లింగ్ మోడల్లో మార్కెటింగ్ చేస్తూ ఇక్కడ బిజినెస్ అనేది జరుగుతుంది. సో అది నెంబర్ 1 ప్రొడక్టు. మనకి ఎక్స్పైరీ లేని ప్రొడక్ట్, పబ్లిక్ డిమాండ్ ఉన్న ప్రొడక్ట్ గోల్డ్ అండ్ డైమండ్ అనేది. అది కూడా అఫోర్డబుల్ ప్రైస్లో మనకి డైరెక్ట్ సెల్లింగ్ మోడల్లో మార్కెటింగ్ జరుగుతూ ఉంది. సో ప్రొడక్ట్ పరంగా చూసుకున్నప్పుడు నెంబర్ 1 ప్రొడక్ట్. ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఉంది. మనం కొన్ని రోజులు వర్క్ చేసుకొని టీంని బిల్డ్ చేసుకుంటే తర్వాత మనకి ఇందులోంచి మంచి ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే ఆపర్చునిటీ ఉంది. అండ్ లీగాలిటీ పరంగా కంప్లీట్ లీగల్గా ఉంది కంపెనీ. ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీకి అవసరమైన అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి. మనకి incorporation certificate, municipal licence, sales licence, అలాగే GST, pan card ఇవన్నీ ఉన్నాయి. కంపెనీ కూడా డైరెక్ట్ సెల్లింగ్ రూల్స్ అన్నీ ఫాలో అవుతూ ఎంతో లీగల్గా నడుస్తూ ఉంది. అండ్ మోర్ ఓవర్ మనం ఏదైతే ఇక్కడ ప్రొడక్ట్స్ని మార్కెటింగ్ చేస్తున్నామో జ్యువెలరీ ప్రొడక్ట్స్కి, వాటికి క్వాలిటీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. IGI అనే కంపెనీతో టైఅప్ అయి ఇంటర్నేషనల్ జెమోలాజికల్ ఇన్స్టిట్యూట్ మనకి గోల్డ్ అండ్ డైమండ్స్ మీద రీసెర్చ్ చేసి వాటి సర్టిఫికేట్ని, క్వాలిటీ సర్టిఫికేట్ని మనకి ఇష్యూ చేస్తారు. సో అటువంటి కంపెనీతో టైఅప్ అయి మనకి ప్రొడక్ట్స్కి క్వాలిటీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. అలాగే మనకి బిల్లులో కూడా కంప్లీట్గా బ్రేక్ డౌన్, మనకి గోల్డ్ కాస్ట్ ఎంత పడుతుంది, డైమండ్ ఎంత కాస్ట్ పడుతుంది, అలాగే GST ఎంత పే చేస్తున్నాం, మొత్తం వివరంగా బిల్ ఇస్తున్నారు. అలాగే మనీ బ్యాక్ గ్యారంటీ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. సో నేను ఇందాక చెప్పినట్టు ఇందులో మనం ఒక లెవెల్లో వర్క్ చేసుకుంటే మిగిలిన 3 లెవెల్స్ నుంచి ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. మనం మొదటి లెవెల్లో ఎవరినైతే తీసుకొస్తున్నామో వాళ్ళను కూడా మినిమం 2 పర్సన్స్ మాత్రమే తీసుకురమ్మని చెప్తుంది కంపెనీ. మ్యాక్సిమం ఎంతమందినైనా తీసుకోవచ్చు. మినిమం 2 పర్సన్స్ తోటి కూడా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకొని మంచిగా వాళ్ళకి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేస్తూ వాళ్ళని సక్సెస్ చేయడం ద్వారా వాళ్ళు సక్సెస్ అవుతారు అండ్ మనకి కూడా సక్సెస్ అవుతాం. ఇలా మొదటి లెవెల్లో మంచి క్వాలిటీ పీపుల్ని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ సపోర్ట్ చేయడం ద్వారా వాళ్ళు సక్సెస్ అవుతూ మిగిలిన లెవెల్స్లోకి ప్రమోట్ అవ్వడం ద్వారా మనకి అన్ని లెవెల్స్లో ప్యాసివ్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇది కంప్లీట్లీ టీం వర్క్, ఎవరు ఒక్కరే చేసుకునేది కాదు. ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళందరికీ టీమ్ సపోర్ట్ ఉంటుంది, గైడెన్స్ ఉంటుంది, ట్రైనింగ్స్ కూడా ఉంటాయి. 2200తో ఒక్కసారి మాత్రమే మనం బంగారంలో పొదుపు చేసుకుంటాం. తర్వాత మన టీంని ఇంప్రూవ్ చేసుకుంటూ బిజినెస్ జరిగే కొద్దీ మనకి కమిషన్స్ వస్తాయి. కమిషన్స్తో పాటు మనకి ప్రొడక్ట్స్ కూడా డెలివరీ అవుతాయి. సో కొంతమంది చెప్తూ ఉంటారు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో రీపర్చేజ్ లేని కంపెనీస్ నిలబడవు అని. మనకిక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే రీపర్చేజ్ ఉంది, కానీ మన దగ్గర నుంచి మనీ కట్ అవ్వవు. ఆల్రెడీ మనకు వచ్చే కమిషన్స్లో నుంచే కొంచెం కట్ అయ్యి సెకండ్ లెవెల్లో ప్రొడక్ట్ ఆర్డర్ బుక్ అవుతుంది. సెకండ్ లెవెల్లో ప్రొడక్ట్ డెలివరీ అయిన తర్వాత మనకి థర్డ్ లెవెల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు థర్డ్ లెవెల్లో ప్రొడక్ట్ అనేది బుక్ అవుతుంది. ఇలా మనకు వచ్చే కమిషన్లో నుంచి మాత్రమే ప్రొడక్ట్స్ బుక్ అవుతాయి, డెలివరీ అవుతాయి తప్ప మన చేతి నుంచి మనీ ఎక్కడ మళ్ళీ రీపర్చేజ్ ద్వారా మళ్ళీ మనం మనీ పే చేసి ఉండదు. సో అది అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ power leg is carry forward. మనకి ఏ లెగ్లో అయితే ఎక్కువ ఐడీస్ ఉంటాయో, స్ట్రాంగ్గా మూవ్ అవుతూ ఉంటుందో ఆ లెగ్ మనకి అన్లిమిటెడ్ వీక్స్ క్యారీ ఫార్వర్డ్ ఉంది. మనం ఎప్పుడైనా వాటికి మ్యాచింగ్ అనేది బీ లెగ్లో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇన్సెంటివ్స్, సూపర్ ఇన్సెంటివ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏ లెవెల్ కా లెవెల్ సపరేట్. మనకి మొదటి లెవెల్లో 24,60,500 రూపాయల ఇన్సెంటివ్స్ ఉన్నాయి. మనం ప్రమోట్ అవుతూ లెవెల్ మారే కొంది. సో ఇదే ఇన్సెంటివ్స్ మనకి సెకండ్ లెవెల్లో ఉన్నాయి, థర్డ్ లెవెల్లో ఉన్నాయి, ఫోర్త్ లెవెల్లో ఇంకా ఎక్కువ ఇన్సెంటివ్స్ ఉన్నాయి. అక్కడ CEO అనే పొజిషన్కి ₹1 కోటి ఇన్సెంటివ్ ఉంది. సో ఇన్సెంటివ్స్ ద్వారా కూడా మనకి మంచి ఇన్కమ్ వచ్చే ఆపర్చునిటీ ఉంది. మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ని మనకి అఫోర్డబుల్ ప్రైస్లో గోల్డ్ అండ్ డైమండ్ ప్రొడక్ట్స్ని మనకి వాటి వాల్యూ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. అటువంటి ప్రొడక్ట్స్తో మనం బిజినెస్ చేస్తూ ఉన్నాం. ఎక్స్పైరీ లేనటువంటి ప్రొడక్టు, మోరోవర్ మనకి రిటర్న్ పాలసీ ఉంది, మనీ బ్యాక్ గ్యారంటీ ఉంది ప్రొడక్ట్స్ మీద. సో ఇటు మంచి హైలైట్ పాయింట్స్ అనేవి బిజినెస్లో ఉన్నాయి. అండ్ నామినీ బెనిఫిట్ ద్వారా మనం మన ఫ్యామిలీకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయొచ్చు. మన తరతరాలకి ఇన్కమ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్కి మీరు ఈరోజు జాయిన్ అయ్యి ఒక 6 months work చేసి టీం అనేది బిల్డ్ చేసుకున్నారు అంటే ఆ టీం నుంచి వచ్చే మనకి ప్యాసివ్ ఇన్కమ్ ఏదైతే ఉందో మనం ఉన్నన్ని రోజులు వస్తాయి, మన తర్వాత మన పిల్లలకి వాళ్ళ పిల్లలకు కూడా వస్తాయి. సో అలా మన అన్లిమిటెడ్ జనరేషన్స్కి ఒక సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయొచ్చు. సో ఇటువంటి మంచి పాజిటివ్ పాయింట్స్ ఇందులో ఉన్నాయి. 100% ట్రైనింగ్ అండ్ సపోర్ట్ ఉంది. సో మనకి ప్రతిరోజు ట్రైనింగ్స్ జరుగుతూ ఉంటాయి, అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాం, కొత్త వాళ్ళకి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, నేర్పిస్తాం. సపోర్ట్ సిస్టమ్ కూడా సూపర్గా ఉంది. ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా వాళ్ళని చేయి పట్టుకుని నడిపించి వాళ్ళని సక్సెస్ చేస్తున్నారు. హెల్దీ అట్మాస్ఫియర్లో ఒక హెల్పింగ్ నేచర్ ఉన్న కంపెనీలో మనం వర్క్ చేస్తూ ఉన్నాం. సింపుల్ ప్లాన్, ఎటువంటి కాంప్లికేషన్స్ లేవు. జస్ట్ రెండు లెగ్గులు మెయింటైన్ చేస్తాం, binary concept. A leg B leg రెండిట్లో మనం జతలు మ్యాచ్ అయ్యే కొంది, పేర్స్ మ్యాచ్ అయ్యే కొంది మనకి ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. దీనికి టైం లిమిట్స్ లేవు, టార్గెట్స్ లేవు, ఎటువంటి లిటికేషన్స్ లేవు, ఏ టైం బౌండు లేదు. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు దీన్ని. అండ్ ఎటువంటి రెన్యువల్ ఛార్జెస్ కూడా లేవు. మనకి డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉంటుంది. మధ్యలో వ్యాలెట్ సిస్టమ్ కానీ మనం విత్డ్రా చేసుకోవడం కానీ ఇలాంటివి ఏమీ ఉండదు. మనకి time to time weekly payments ఉంటాయి. సో ప్రతి వీక్ మనకి పేమెంట్స్ కరెక్ట్ టైంకి బ్యాంక్కి క్రెడిట్ అవుతాయి. మనకు వచ్చే ఇన్కమ్ నుంచి 15,000 దాటితే ఇన్కమ్ ట్యాక్స్ 5% TDS pay చేస్తున్నాం. అలాగే మనం ఏదైతే ప్రొడక్ట్స్ కొంటున్నామో వాటికి GST కలిపి పే చేస్తున్నాం. కంపెనీ యొక్క 50 రూపాయలు తప్ప పేమెంట్లో ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ చేయట్లేదు. మనకి 400 వచ్చినా 40,000 పేమెంట్ వచ్చినా కానీ జస్ట్ 50 రూపాయలు మాత్రమే అడ్మిన్ ఛార్జెస్గా కట్ చేసుకుంటుంది. రిమైనింగ్ అమౌంట్ అంతా మనకే వస్తాయి. CMD గారు వచ్చేసి Rajan Karayil sir every month మన టీంని విజిట్ చేస్తూ ఉంటారు. మనకి హైదరాబాద్ నాగోల్ దగ్గర కూడా మంచి కార్పొరేట్ లెవెల్లో సర్వీస్ సెంటర్ ఉంది. అండ్ మెయిన్ మెయిన్ సిటీస్లో కూడా ప్రతి ఒక్కరూ సర్వీసెస్ సెంటర్స్ పెట్టుకొని టీమ్స్ డెవలప్ చేసుకుంటూ ఉన్నారు. 12 క్రోర్ రూపీస్ వరకు లాస్ట్ 4 ఇయర్స్లో కమిషన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఎక్కడ ఒక పేమెంట్ ఆగడం కానీ ఎవరు ఇబ్బంది పడడం కానీ అటువంటిది ఏదీ లేదు. సో ఇక్కడ కస్టమర్ బెనిఫిట్ పొందుతున్నారు. ఎవరైతే డైరెక్ట్ సెల్లర్స్ ఉన్నారో వాళ్ళు కూడా మంచి కెరీర్ని బిల్డ్ చేసుకుంటూ మంచిగా డెవలప్ అవుతూ ఉన్నారు. సో ఈ బెనిఫిట్స్ అన్నీ మీరు అబ్జర్వ్ చేయండి. సో మిగిలిన ప్లాన్స్తో కూడా హ్యాపీగా కంపేర్ చేయండి, ఏది బెటర్ అనేది మీకే అర్థమవుతుంది. ప్రొడక్ట్ పరంగా తీసుకున్నా, మనకి పేమెంట్ సిస్టమ్ పరంగా తీసుకున్నా, ఇన్సెంటివ్స్ పరంగా తీసుకున్నా, వన్ లెవెల్లో వర్క్ చేస్తూ మిగతా 3 లెవెల్స్లో ప్యాసివ్ ఇన్కమ్ దాని పరంగా కంపేర్ చేసిన, ఇక్కడ టీమ్ సపోర్ట్ అండ్ గైడెన్స్ పరంగా కంపేర్ చేసిన వండర్ఫుల్గా ఉంది. సింపుల్ బిజినెస్, జస్ట్ 2200తో ఎంటర్ అయ్యి లక్షలు కోట్లు సంపాదించే ఆపర్చునిటీ ఉంది. జస్ట్ ఇక్కడ బిజినెస్ జరిగే కొంది మనకు కమిషన్స్ పే చేస్తారు అంతే. కొంతమంది అడుగుతూ ఉంటారు జస్ట్ 2200 పే చేసి లక్షలు ఎలా వస్తాయి అనేసి. వాళ్ళు ఊరికే ఏమి ఇవ్వరు. అక్కడ మనకు మార్కెటింగ్ జరిగే కొంది, బిజినెస్ జరిగే కొంది మన కింద, మన టీం కింద మనకి అమౌంట్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. సో 100% లీగల్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉంది, ఎథికల్గా ఉంది కంపెనీ, ఎటువంటి రిమార్క్స్ లేవు. సో హ్యాపీగా మీరు కూడా 2200తో ముక్కు బుడకకి ఆర్డర్ బుక్ చేసుకొని మీరు కంపెనీలో డిస్ట్రిబ్యూటర్గా మారచ్చు. మీ టీంని డెవలప్ చేసుకుంటూ ఆ ఇన్సెంటివ్స్, ప్రమోషన్స్ కూడా తీసుకోవచ్చు.